హాయ్, హలో, నమస్తే. Welcome to P M seven educational channel. ఇవాళ మన స్టూడియోలో వారాహి క్లౌడ్ టెక్నాలజీస్ ఫౌండర్ సతీష్ పంతుల గారు ఉన్నారు. ఇక వీరు జేఎన్టీయూ కేపీహెచ్బి లొకేషన్స్లో వన్ ఇన్స్టిట్యూట్ వన్ కోర్స్ అనే నినాదంతో ఒక software training ఇన్స్టిట్యూట్ ప్రారంభించారు. వీరికి సాఫ్ట్వేర్ ట్రైనింగ్స్ ఇవ్వడంలో దాదాపు పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే ప్రయర్గా ఒక ట్వంటీ ఇయర్స్ IT experience కూడా ఉంది. ఇక ఈ software training ఇన్స్టిట్యూట్ నుంచి ఇప్పటిదాకా ఒక five fifty plus students training అవి మంచి మంచి జాబ్ సంపాదించారు with minimum package of ten lakhs per annum. ఇంకా అలాగే వీరి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఒక జీసీపీ కోర్స్తో పాటు మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న డేటా ఇంజనీరింగ్ కూడా నేర్పిస్తారు. సో వారిని అడిగి వీరి ఇన్స్టిట్యూట్లో ఇంకా అడిషనల్గా కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించి కానీ, అలాగే మాక్ ఇంటర్వ్యూస్ కానీ, అలాగే రియల్ టైం నాలెడ్జ్ కానీ ఏమైనా నేర్పిస్తారా వంటి క్వశ్చన్స్ మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సతీష్ గారు.
నమస్తే అండి.
సార్, అది మనకి రీసెంట్గా అకాడమిక్ ఇయర్ ఫినిష్ చేసుకుని ఎంపీసీ స్టూడెంట్స్ ఏమో బీటెక్లోకి వస్తున్నారు. అలాగే బీటెక్ పాస్ అవుట్ క్యాండిడేట్స్ అందరూ మంచి జాబ్ గురించి ఆ, ప్రయత్నాలు మొదలెడుతున్నారు. కాకపోతే వాళ్ళకున్న బేసిక్ స్కిల్తో పాటు అడ్వాన్స్డ్గా ఇప్పుడు మార్కెట్లో ఏ ఏ ఏదైతే బాగా డిమాండ్ ఉంది, పలానా కోర్స్ నేర్చుకుంటే కన్ఫామ్గా జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనే విధంగా ఏదైనా చెప్పగలుగుతారా?
షూర్ అండి. స్టార్ట్ చేసే ముందు నా పేరు సతీష్ పంతుల. సో నేను IT ఇండస్ట్రీలో ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. Different different technologies, starting from Java, S Q L, big data, cloud, data science, data engineering అలా. సో లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో నాకున్న ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని మీకు ఆన్సర్ ఇస్తాను. అండ్ రెండవది, one and half year back job quit చేసి నేను వారాహి క్లౌడ్ టెక్నాలజీస్ అని ఒక training and placement institute start చేశాను. సో లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ బ్యాచెస్ వరకు కంప్లీట్ చేశాము. నెంబర్ ఆఫ్ ప్లేస్మెంట్స్ కూడా అయినాయి. సో ఈ నాలెడ్జ్ బేస్ చేసుకుని మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. బేసిక్గా బీటెక్ కంప్లీట్ చేసి బయటకు వచ్చేవాళ్ళు థింక్ చేయాల్సింది రెండు విషయాలండి. ఒకటి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి. రెండోది, టెక్నికల్గా ఏ కోర్స్ నేర్చుకుంటే వాళ్ళు జాబ్ కొట్టచ్చు అనేది ఆలోచించాలి. బట్ ఇప్పుడున్న మార్కెట్లో హైదరాబాద్ వచ్చి full stack development నేర్చుకోవడం మొదలుపెట్టారు. Java full stack, Python full stack, dot net full stack. దాంట్లో జాబులు ఉన్నాయి, కాకపోతే కాంపిటీషన్ ఎక్కువ ఉంది.
Okay okay
so thousands of people అదే నేర్చుకుంటూ వెళ్తే దానివల్ల లాభం ఉండదు.
ఓకే
సో నా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, అందరూ వెళ్ళే అదే Full Stack కాకుండా ఇప్పుడు data engineering, cloud computing, artificial intelligence, ఇలా ఐఓటీ, ఇలా చాలా ఉన్నాయండి.
ఓకే
వీటిని చూజ్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళ కెరీర్ బాగుంటుంది.
ఓకే ఓకే నెక్స్ట్ అండి, కొంతమంది E C E background, triple E background నుంచి వచ్చిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుని సాఫ్ట్వేర్ జాబులు కొట్టడంలో కొద్దిగా మక్కువ చూపిస్తారు వాళ్ళు ఎక్కువ. సో వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ కోర్సులు నేర్చుకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది వాళ్ళకి?
సో బీటెక్ అని బీటెక్ అని కదా, ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఐటీలోకి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ వాళ్ళు నేర్చుకోవాల్సింది ఎస్క్యూఎల్ అండి.
ఓకే ఓకే
డేటాబేస్ ఎస్క్యూఎల్, అది కంప్లీట్గా అందరికీ ఉపయోగమే ఐటీలో ఉన్న వాళ్ళకి.
ఓకే
రెండోది, ఇప్పుడున్న మార్కెట్లో పైథాన్ is the best అండి.
ఎందుకంటే ఎలక్ట్రిక్ వాళ్ళు, ఎలక్ట్రిక్ ట్రిపుల్ ఈ, ఈసీఈ వాళ్ళు వస్తున్నారు ఎస్పెషల్లీ. వాళ్ళకి సాఫ్ట్వేర్ కొంచెం టచ్ తక్కువ ఉంటుంది. కానీ మార్కెట్లో ఇప్పుడు అప్కమింగ్ ఐఓటీ అండి, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అని ప్రతిదీ సెన్సార్సే కదా. ఆ సెన్సార్ బేస్డ్ వాటికి ఈ పైథాన్ కంపల్సరీ కావాలి. So Python is the best and S Q L is mandatory.
Okay
ఈ రెండు నేర్చుకుంటే, ఎస్క్యూఎల్ అండ్ పైథాన్ ఈ రెండు నేర్చుకుంటే బాగుంటుంది.
ఓకే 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 Python course నేర్చుకోవడానికి దాదాపు ఎన్ని నెలలు పడుతుంది?
పైథాన్లో మళ్ళీ మీరు కోర్స్ అనేసరికి ఫుల్ స్టాక్ పైథాన్ ఉంటుంది, పైథాన్ స్క్రిప్టింగ్ ఉంటుంది.
ఓకే.
ఫ్రెషర్స్ లెవెల్లో పైథాన్ స్క్రిప్టింగ్ సరిపోతుంది, ఎస్క్యూఎల్ బేసిక్ ఎస్క్యూఎల్ సరిపోతుంది. ఒకసారి వాళ్ళు బయటకు వచ్చాక ఐటీలోకి వెళ్ళే ముందు వేరే కోర్స్ అయితే మళ్ళీ చూజ్ చేసుకోవాలి.
ఓకే
అక్కడ క్లౌడా లేకపోతే డేటా సైన్సా, డేటా ఇంజనీరింగ్ అట్లా.
ఓకే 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 నెక్స్ట్ కొంతమంది ఫారెన్ వెళ్ళి, అంటే ఫారెన్ వెళ్ళి జాబ్ చేయాలని, ఎంఎస్ చేయాలని చెప్పి కొన్ని కోరికలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఏ టైప్ ఆఫ్ కోర్సెస్ చూస్ చేసుకుంటే బాగుంటుంది?
ఓకే, యుఎస్లో ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం artificial intelligence సైడ్ మూమెంట్ బాగుంది.
ఆహా.
సో artificial ఇంటెలిజెన్స్కి వెళ్ళటానికన్నా ముందు ఫ్రెషర్స్కి క్లౌడ్ ఒకటి నేర్చుకుంటే బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
And data side is the best.
Okay
అని ఇందాక చెప్పినట్టు ఐఓటీ అండి.
ఉమ్, ఉమ్.
సో ఈ మూడు నేర్చుకుంటే యూఎస్లో మార్కెట్ బాగుంది.
ఓకే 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 నెక్స్ట్ ఇప్పుడు మీరు చాలా కోర్సులు చెప్పారు, ఇవన్నీ నేర్చుకుంటే బాగుంటుందని.
Hmm.
అయితే నాకున్న డౌట్ ఏంటంటే, సాధారణంగా ఇప్పుడున్న ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళకి బేసిక్ లెవెల్ నాలెడ్జ్ అనేది ఏమన్నా వాళ్ళు ఇంజెక్ట్ చేయగలుగుతున్నారు స్టూడెంట్స్కి? అంటే వాళ్ళు సడన్గా ఈ కోర్స్ నేర్చుకోవడం ఆ, తోటి, అంటే కొత్త కోర్సులు, అంటే ఇప్పుడు మనకి సబ్జెక్ట్స్లో లేనివి బయట కొత్తవి నేర్చుకోవాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కదా కొంతమంది స్టూడెంట్స్కి.
యా, డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు బీటెక్లో కోర్సెస్లో ఉన్న కంటెంట్ జాబ్కి సరిపోదు.
ఓకే ఓకే
జస్ట్ బేసిక్ టచ్ చేసి వదిలిపెడతారు అంతే. జాబ్లోకి వెళ్ళాలంటే డెఫినెట్గా నేర్చుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళు మేం పే చేసి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోకుండా యూట్యూబ్లో చాలా ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు ఎస్క్యూఎల్ ఉంది.
ఓకే.
నా ఇన్స్టిట్యూట్లో నేను ఎస్క్యూఎల్ చెప్పిన కోర్స్ మొత్తాన్ని ఫ్రీగా అప్లోడ్ చేశాను.
ఓకే.
సో చాలామంది B Tech third year, second year students కూడా వారాహి క్లౌడ్ టెక్నాలజీస్ యూట్యూబ్ ఛానల్లో నేర్చుకుంటున్నారు.
ఓకే.
ఫ్యూచర్లో పైథాన్ చేద్దాం అనుకున్నాం. మేమే కాదు, ఇంకా చాలామంది అప్లోడ్ చేశారు.
ఓకే.
సో అవి నేర్చుకోవచ్చు. బేసిక్ లెవెల్లో ఈ రెండు నేర్చుకుని తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఏ ఏరియాకి వెళ్ళాలనుకుంటున్నారు ఆ కోర్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి.
Hmm. ఓకే. సతీష్ గారు, మీ వారాహి క్లౌడ్ టెక్నాలజీస్లో ఎలాగ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొద్దిగా బ్రీఫ్గా చెప్తారా అది?
బ్రీఫ్గా అంటే ఒకటండి, నేను ట్వంటీ ఇయర్స్ ఐటీలో ఉన్నాను. నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసిన టూ థౌజండ్ ఫోర్టీన్లో.
ఓకే.
ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ నుంచి నేను ట్రైనింగ్లో ఉన్నా.
ఓకే.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అది ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్రెషర్ కానివ్వండి, ఒక గంట గంటన్నర క్లాస్ చెప్పి వదిలేసి రేపు మళ్ళీ ఇంకో క్లాస్ చెప్తే అవ్వదండి.
ఓకే ఓకే
పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ ఇంపార్టెంట్.
ఓకే.
సో దాని దృష్టిలో పెట్టుకుని నేను వారాహి పెట్టినప్పటి నుంచి కూడా ఒక వేరే డిఫరెంట్ కాన్సెప్ట్ వెళ్తున్నా. నా వారాహి అంటే వన్ ఇన్స్టిట్యూట్ వన్ కోర్స్ అండి.
ఓకే ఓకే
నా ఇన్స్టిట్యూట్లో ఒక కోర్స్ తప్ప వేరే కోర్స్ ఉండదు.
ఓకే ఓకే
మిగతా ఇన్స్టిట్యూట్లో చూసుకుంటే మీరు పది పదిహేను కోర్సులు ఉంటాయి, అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఎండ్ అవుతూ ఉంటాయి, ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు తెలియదు. ఆ ప్రాబ్లం ఉండకూడదని ఒకే కోర్స్ స్టార్ట్ చేశాను. రెండోది, నా దగ్గర one and half to two hours class ఉంటే four to five hours practice ఉంటుంది. నా దగ్గరకు వచ్చి స్టూడెంట్ మార్నింగ్ నైన్ థర్టీకి వస్తే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఉండాలి.
అలా నేర్చుకుంటే ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ జాబ్ వాళ్ళు కొట్టచ్చు. జాబ్ కొట్టాక కూడా రియల్ టైంలో స్టేబుల్ అవ్వగలరు.
ఓకే ఓకే
సో నేను ఈ ఈ ఫాలో అవుతున్నాను. Last one and half year నుంచి వండర్ఫుల్ రెస్పాన్స్ ఉంది స్టూడెంట్స్ నుంచి.
ఓకే ఓకే
బాగా ప్లేస్ అవుతున్నారు.
అది లెక్చరర్ కాంటాక్ట్ అవుతూ ఉంటారండి స్టూడెంట్ తోటి ఎవరైతే?
నా ఇన్స్టిట్యూట్లో నేనే లెక్చరర్.
ఓకే ఓకే
సో అది నాకు అడ్వాంటేజ్. స్టూడెంట్స్ కూడా ఇండస్ట్రీలో ట్వంటీ ఇయర్స్లో నేను చూసిన అన్ని గ్యాప్స్ని ఇక్కడ ఫిల్ చేస్తున్నాను. ఏ స్టూడెంట్ అయినా సరే ఎలా ఉన్నాడు, వన్ టు వన్ నాకు కాంటాక్ట్ ఉండాలి.
ఓకే
ఏ స్టూడెంట్ ఏ లెవెల్లో ఉన్నాడు, ఏం గ్యాప్ ఉంది, తను ఎక్కువ ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ నేను స్టూడెంట్స్కి చెప్తా ఉంటాను. అట్ the same time నా స్టాఫ్ ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే
వాళ్ళు డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్టూడెంట్ని ఏ లెవెల్లో ఉన్నాడో చెక్ చేసి వాళ్ళకి ప్రాక్టీస్ ఇస్తూ ఉంటారు, డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
సో దానివల్ల సక్సెస్ రేట్ ఉంది. జస్ట్ ఇన్స్టిట్యూట్ అనగానే ఒక గంట క్లాస్ చెప్పి వదిలేస్తే అవదండి, దానివల్ల ఉపయోగం లేదు. అది ఫ్రెషర్ అయినా ఎక్స్పీరియన్స్డ్ అయినా.
ఈ బ్యాచ్ ఎంతమంది వరకు ఉంటారండి?
బ్యాచ్ నేను రిస్ట్రిక్టెడ్ అండి. బ్యాచ్ ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ మాత్రం బ్యాచ్ తీసుకుంటాను నేను.
ఓకే ఓకే
సో బ్యాచ్ ఎండ్కి వచ్చేసరికి ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ డ్రాప్ అయినా ఉన్న పీపుల్లో almost seventy five to eighty percent people job కొడుతున్నారు.
ఆహా okay okay
So minimum lakh ten lakhs to twenty lakhs package మధ్యలో వస్తున్నాయండి అందరు.
ఆహా
ఫ్రెషర్స్ లెవెల్లో వచ్చే వాళ్ళకి ఒక సిక్స్ టు సెవెన్ వస్తుంది.
ఓకే ఓకే
ఎక్కువ నా దగ్గరికి నాన్ IT నుంచి వచ్చేవాళ్ళు, ఇప్పుడు విప్రోలో ప్రాసెసింగ్ సైడ్ చేస్తూ ఉంటారు, ఇంకొక కంపెనీలో నాన్ IT supporting side చేస్తూ ఉంటారు. వాళ్ళకి డెవలప్మెంట్ సైడ్, క్లౌడ్ సైడ్కి రావాలనుకుంటే సో మా దగ్గర పర్ఫెక్ట్గా రిజల్ట్ దొరుకుతుంది.
ఇప్పుడు నాన్ అంటే ఇప్పుడు ఇప్పుడు చెప్పారు కదా, నాన్ IT side నుంచి కూడా వచ్చి మళ్ళీ స్విచ్ అవుతున్నారని చెప్పి ప్లాట్ఫామ్, వాళ్ళకి సెపరేట్ గా క్లాసెస్, వీళ్ళకి సెపరేట్ గా తీసుకుంటారా?
అవునండి. అట్లేం లేదు.
ఓకే ఓకే
నేను తీసుకునే క్లాసు లో లెవెల్ పర్సన్ని కన్సిడర్ చేసి తీసుకుంటాను.
ఓకే
దానివల్ల ఆల్రెడీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ప్లేస్ అయిపోతారు, నాలెడ్జ్ లేని వాళ్ళు కొంచెం స్ట్రగుల్ అవుతారు.
ఓకే ఓకే
బాగా మెయిన్గా స్ట్రగుల్ అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అండి.
ఆహా
బీటెక్లు చేస్తారు, వస్తారు, బట్ కమ్యూనికేషన్ ఉండదు, టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంటారు. సో నా సజెషన్ ఏంటంటే ఎవరైనా నా దగ్గరే కాదు ఎక్కడైనా కోర్స్ నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ కమ్యూనికేషన్ పర్ఫెక్ట్ ఉండేలా చూసుకోండి.
ఓకే
తర్వాత ఏ కోర్స్కి వెళ్ళాలో చూజ్ చేసుకోండి, తర్వాత ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలో చూజ్ చేసుకోండి.
Okay
Institute last step, first communication, తర్వాత ఏ ట్రైనింగ్ తీసుకోవాలి, ఏ టెక్నాలజీ తీసుకోవాలి, then institute choose చేసుకోవాలి.
ఓకే ఓకే ఇప్పుడు చెప్పారు కదా, కమ్యూనికేషన్ స్కిల్స్ వల్లే కొద్దిగా students lag అవుతున్నారని చెప్పి చెప్తున్నారు కదా.
Lag
అయితే ఇప్పుడు వాళ్ళకి ఏమైనా కొద్దిగా ఏమన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ సైడ్ ఏమైనా ట్రైనింగ్ అది కూడా ఏమైనా ఇస్తారా ఆ, దీంతో పాటు?
మా- మా దగ్గరే ఇవ్వట్లేదండి.
ఓకే ఓకే
సో బయట నేర్చుకుని రమ్మంటా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా. సో అది అది ఈజీ అండి. కాకపోతే మనం ఫస్టే రిజెక్ట్ చేస్తూ ఉంటాం, ఇంగ్లీష్ అనగానే భయపడుతూ ఉంటాం.
ఓకే. అవును
బట్ వన్స్ ఇన్వాల్వ్ అయితే ఈజీగా వస్తుంది.
నెక్స్ట్ సార్, ఇప్పుడు యాక్చువల్గా class two days three days చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా మాక్ ఇంటర్వ్యూస్ లాగా, మాక్ టెస్ట్స్ లాగా అలాగే ఏమన్నా అంటే వాళ్ళకి అలాంటివి ఏమైనా పెడుతూ ఉంటారా యాక్చువల్గా?
Hmm. యా, నా- నా- నా ఇన్స్టిట్యూట్లో అయితే వారాహిలో ఎవ్రీ సాటర్డే మాక్ ఇంటర్వ్యూ ఉంటుంది.
వీక్లీ అని అలా? హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
మాక్ ఇంటర్వ్యూ తీసుకున్నాక ఫీడ్బ్యాక్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ సాటర్డేకి నెక్స్ట్ సాటర్డేకి ఎంత గ్రో అయ్యారేంటో చెక్ చేస్తాను.
ఓకే.
రెండోది, ఎవ్రీడే క్లాస్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అందరినీ బోర్డు దగ్గర రమ్మని ఒక్కొక్కరు థర్టీ సెకండ్స్ మాట్లాడాలి, thirty seconds to one minute.
హ్మ్. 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 Okay. Previous class జరిగిన దాని గురించి.
ప్రీవియస్ క్లాస్ గురించి ఇంగ్లీష్లో మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళకి స్టేజ్ ఫియర్ పోతుంది, ట్వంటీ థర్టీ మెంబర్స్ ముందు మాట్లాడితే.
హ్మ్. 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 ఓకే.
సెకండ్ది ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. మీరు అన్నట్టు కమ్యూనికేషన్ స్కిల్స్ బేసిక్ లెవెల్లో ఉన్నాడు, కొంచెం బెటర్ అవ్వాలనుకోండి, ఇది సరిపోతుంది.
ఓకే. హ్మ్. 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 ఆహా! హ్మ్.
మూడోది, రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత morning first half an hour మీ వర్క్, నిన్న ఏం చేసావు, ఈ రోజు ఏం చేస్తున్నావు, రేపు ఏం చేయబోతున్నావు అనేది, దీన్ని స్క్రమ్ మీటింగ్ అంటారు.
హ్మ్. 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 ఓకే.
ఆ స్క్రమ్ మీటింగ్ అంటే ఏంటో కూడా ఇక్కడ అలవాటు అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో ఈ- ఈ మూడు పాయింట్లు చేయటం వల్ల, నేను ఈ మూడు సాల్వ్ అవటం వల్ల కంపెనీలోకి వెళ్ళిన తర్వాత ఈజీగా వర్క్ చేయగలుగుతున్నారు.
హ్మ్. అదే రేపొద్దున వాళ్ళు సాఫ్ట్‌వేర్ ఎన్విరాన్మెంట్‌కి వెళ్ళినా దానికి అలవాటు పడతారు.
ఈజీగా అలవాటు పడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి మాక్ ఇంటర్వ్యూ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఈవినింగ్ వరకు ఉండి నేను నా నా స్టాఫ్ ప్రాక్టీస్ చేపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ప్రాక్టీస్ సరిగ్గా చేయట్లేదంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని వేరే వాళ్ళని ఒక బడ్డీని యాడ్ చేసి వాళ్ళకి వీళ్ళని హెల్ప్ చేసేలాగా చేపిస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
సో దీనివల్ల మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ అండి, ఆహ్, సాధారణంగా ప్రతి ఒక్కరికి జాబ్ అనగానే, సాఫ్ట్‌వేర్ జాబ్ అనగానే ఎంఎన్‌సి కంపెనీలో ఆహ్, వస్తే బావుంటదని చెప్పని ఒక, ఒక కుతూహలం ఉంటదది.
అవునండి.
అది ఏంటి బ అంటే అందరికీ ఎంఎన్‌సిలోనే కావాలంటే కష్టం. అది ఎలాగా ఒక ఫ్రెషర్ ఎంఎన్‌సిలో కొట్టాలంటే అది ఆహ్, ఆయన ఎంచుకున్న కెరీర్ కరెక్టేనా? ఎంఎన్‌సికి వెళ్ళడం అనేది ఆలోచన కరెక్టేనా అది?
ఏ ఎంఎన్సీ అనేసరికి ఏంటంటే బ్రాండింగ్ ఉంటుంది, చెప్పుకోవడానికి బాగుంటుంది అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా సజెషన్ అయితే ఫ్రెషర్గా ఎంఎన్సీలో జాబ్ కొట్టడం కన్నా mid range company or startup కంపెనీస్లోకి జాబ్కి వెళ్తే నెక్స్ట్ టూ టు త్రీ ఇయర్స్లో ఎండ్ టు ఎండ్ నేర్చుకుంటారండి.
హ్మ్. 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 ఆహా! ఓకే.
లేకుండా పెద్ద పెద్ద కంపెనీస్ టీసీఎస్, ఇన్ఫోసిస్ వాటిలోకి వెళ్తే జస్ట్ మినిమల్ వర్కే ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఏదో ఒక ప్రొడక్షన్ సపోర్ట్, ఒక టెస్టింగ్, సింపుల్ వేలో వెళ్తారు.
హ్మ్. హ్మ్.
సో మీ కెరీర్ అనేది నేరో అయిపోతుంది, బ్రాడ్ అవ్వదు.
ఓకే. ఆహా!
సో నా సజెషన్ నేమ్ కోసం కాకుండా కెరీర్ కోసం చూసుకుంటే నార్మల్ కంపెనీలో జాయిన్ అయ్యి బాగా నేర్చుకుని ఒక నాలుగైదు సంవత్సరాలు తర్వాత టాప్ ఎంఎన్సీకి వెళ్ళిపోతే హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. హుహు. ఓకే. ఓకే. ప్రెజెంట్ ఇప్పుడు మార్కెట్‌లో బాగా డిమాండ్ ఉన్న కోర్స్ ఏంటి సార్ యాక్చువల్‌గా? అంటే అటు నాన్ IT నుంచి ఎవరైనా స్విచ్ అవ్వాలనుకున్నా, లేదంటే రీసెంట్‌గా బీటెక్ పాస్ ఔట్ స్టూడెంట్స్ కానీ.
బీటెక్ పాస్ అవుట్ స్టూడెంట్స్కి అగైన్ ఇప్పుడు మిషన్ లెర్నింగ్, data science అనేది మీకు బాగా విని ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అంత జాబ్స్ అయితే లేవండి.
ఆహా! ఓకే.
artificial intelligence, generative A I డిమాండ్ ఫ్యూచర్లో ఉంటుంది.
కాపోతే డిమాండ్ ఉందా ఆ కోర్స్‌కి? ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ తర్వాత డిమాండ్ ఉంటే ఇప్పుడు నేర్చుకున్నా మర్చిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ అంతా జెన్ ఏఐ అండి.
హ్మ్.
జనరేటివ్ ఏఐలో జెన్ ఏఐ ఏజెంట్స్ వస్తున్నాయి.
హుహు.
ఆ ఏజెంట్స్ డెవలప్మెంట్కి కావాలి.
ఆ!
మళ్ళీ వాటికి కూడా Python important.
Okay. Okay. Okay.
Python compulsory ఫ్యూచర్లో.
ఓకే.
ఎస్క్యూఎల్ కూడా దానికి బ్యాకప్లో కావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా సజెషన్ అయితే ప్రజెంట్ క్లౌడ్ నేర్చుకుంటే బాగుంటుందండి.
ఓకే. ఓకే.
ఏ క్లౌడ్ అయినా పర్లే, జీసీపీ కాదు ఏడబ్ల్యూఎస్, అజూర్ అయినా క్లౌడ్ నేర్చుకోండి.
హ్మ్. ఓకే.
క్లౌడ్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ ఉన్నాయి. అది డేటా సైడ్ వెళ్ళాలా, సెక్యూరిటీ సైడా, సైబర్ సెక్యూరిటీ కానీ, నెట్వర్కింగ్ కానీ, డెవాప్స్, ఇలా చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. Okay. Okay.
But cloud with any other technology is good.
Okay. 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 Cloud with Python గాని అలా cloud with S హ్మ్.
Cloud with data, cloud with A I, cloud with security, application development.
Okay. Okay.
ఇప్పుడు full stack development నేర్చుకున్నా మళ్ళీ క్లౌడ్లోనే చేయాలి.
హ్మ్. Okay. Okay. okay.
So Cloud mandatory అయిపోయిందండి.
హ్మ్. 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 యాక్చువల్‌గా అందులో రెండు రకాలున్నాయి కదా సార్. ఇది అమెజాను, ఆహ్, మైక్రోసాఫ్ట్ చెప్పారు కదా! ఆ రెండిట్లో ఏది బెటరు ఏది?
అదే ఏడబ్ల్యూఎస్ ఫస్ట్ నుంచి ఉంది, డిమాండ్ ఎక్కువ.
అవును. ఏడబ్ల్యూఎస్.
తర్వాత అజూర్ వచ్చింది, Microsoft Azure.
హ్మ్. Microsoft Azure. హ్మ్.
తర్వాత థర్డ్ గూగుల్ వచ్చింది.
ఓకే. ఓకే. హ్మ్.
సో నేను గూగుల్నే ఎంచుకున్నాను, ఎందుకంటే ఏడబ్ల్యూఎస్ అజూర్ టీచ్ చేసేవాళ్ళు ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారు హైదరాబాద్లోనే.
హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్.
బట్ జీసీపీకి ఎవరు లేరండి.
ఓకే. ఓకే. ఓకే.
బట్ గూగుల్లో లాస్ట్ వన్ ఇయర్ చూసుకుంటే కస్టమర్స్ బాగా పెరిగారు, నేర్పించేవాళ్ళు లేరు, డిమాండ్ ఉంది, స్కిల్ లేదండి.
హుహు. హ్మ్. ఓకే.
సో నేను ఆ స్కిల్ ఇచ్చి ఆ గ్యాప్ ఫిల్ చేస్తున్నాను.
Okay. Okay.
So దానివల్ల నాకు advantage plus single focus.
Okay. Okay.
నా ఉద్దేశం అయితే మూడు క్లౌడ్లు ఏ క్లౌడ్ నేర్చుకున్నా గుడే, ఇదే నేర్చుకోలేదు, but cloud important.
ఓకే. ఓకే. Okay. హ్మ్. Okay. Okay. కాపోతే డిమాండ్ దేనికెక్కువుందండి?
డిమాండ్ వచ్చేసేసి ఏడబ్ల్యూఎస్కి డిమాండ్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైజు.
హ్మ్. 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 హ్మ్.
జీసీపీకి డేటా అనలిటిక్స్ జీసీపీకి ఉంది, అజూర్కి ఇంచుమించుగా రెండిట్లోనే బాగుంది.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అలా మళ్ళీ క్లౌడ్లో కూడా వెళ్ళేప్పుడు ఏ ఏరియాకి వెళ్తాం చూసుకుని వెళ్ళాలి.
ఓకే. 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 హ్మ్. నెక్స్ట్ అండి ఇప్పుడు క్లౌడ్‌తో పాటు నేర్చుకుంటే బెటర్ అని అన్నారు కదా! మనకి ఎన్ని ఇలా క్లౌడ్‌తో పాటు నేర్చుకుంటే ఇంకా ఎక్కువ డేస్ పడతదా ట్రైనింగ్ ఫినిష్ అవ్వడానికి ఏంటి?
సో అట్లే అంటే నార్మల్గా వన్ మంత్ పెడితే ఒక ఫిఫ్టీన్ డేస్ టు మేబీ ఇంకో వన్ మంత్ ఎక్స్ట్రా పట్టచ్చు.
ఓకే. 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 హ్మ్.
కాకపోతే డిమాండ్ ఉంది మార్కెట్లో, జాబ్స్ ఉన్నాయి.
ఆహా! ఓకే. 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 ఇంకా ఇం హ్మ్.
ఇప్పుడు Full Stack ఉందండి, full stack five to six months పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత job trials six months one year పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదే క్లౌడ్ విత్ వేరే ఏదన్నా మీరు నేర్చుకోగలిగితే సపోజ్ డేటా టూ టు త్రీ మంత్స్లో నేర్చుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇంకొక నైన్ మంత్స్ మీకు టైం ఉంటుంది, నైన్ మంత్స్లో ఈజీగా జాబ్ కొట్టేయచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా
ఇప్పుడు ఈ Full Stack గురించి చెప్పారు కదండీ! యాక్చువల్‌గా జావా Full Stack నేర్చుకోవాలంటారా? అంటే పైథాన్ Full Stack నేర్చుకుంటే సరిపోద్దా? జావా Full Stack ఎయ్యాలా ఏది?
ఏదో ఒకటి చాలండి.
ఓకే. ఓకే. ఓకే.
జావా అనేది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జావా Full Stack అనేసరికి జాబ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎట్ the same time ల్యాక్స్లో ఉన్నారు నేర్చుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పైథాన్కి వచ్చేసరికి తక్కువ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో పైథాన్కి వెళ్తే ఫ్యూచర్లో బాగుంటుంది.
అయితే ఇప్పుడు దాకా మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే మనకి ఏదైతే తక్కువ మంది నేర్చుకుంటున్నారో అది కాన్సంట్రేట్ చేసుకుంటేనే రేపొద్దున మనకి
అది అది బెస్ట్, అది బెస్ట్ అండి. ఏదైతే తక్కువ మంది నేర్చుకున్నారో అది, రెండోది ఫ్యూచర్లో ఏది బాగుంటుందో, ఈ రెండు కంపేర్ చేసుకో.
హ్మ్. హ్మ్. Okay. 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 హ్మ్. హ్మ్.
Because of I O T, internet of things అంతా పైథాన్తో ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
Cloud Python, data, machine learning, artificial intelligence పైథాన్తోనే ఉంటాయి.
హ్మ్. Okay. Okay.
So futuristic technologies అన్నీ పైథాన్తో కనెక్ట్ అయి ఉన్నాయి.
అవునవునవును.
సో అండ్ నేర్చుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇది బెస్ట్,
సాధారణంగా మీరన్నట్టు ఏదైతే తక్కువ మంది నేర్చుకున్నారో అది నేర్పేవాళ్ళు కూడా తక్కువ మందుంటారు బయట.
తక్కువ మంది ఉంటారు, అది చూజ్ చేసుకోవాలి ఫస్ట్,
<chuckles> ఆ! హ్మ్. అవును. మీరు మట్టికి ఏదైతే తక్కువ మంది మొగ్గు చూపుతున్నారో అది మీరు నేర్పిస్తున్నారు.
నేర్పిస్తుంది.
హ్మ్. మనకు దొరకదు కూడా ఎక్కువ ఎక్కువ ఇన్‌స్టిట్యూట్స్‌లో ఇవి నేర్పించరు యాక్చువల్‌గా. హ్మ్.
నేర్పించిన ఒక గంట క్లాస్ చెప్పి వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా దగ్గరికి చాలామంది వస్తారండి.
హ్మ్.
అమీర్పేటలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి జాయిన్ అయ్యాము, నేర్చుకున్నాము, జాబ్ రాలేదు అని మళ్ళీ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. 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 హ్మ్. చెప్పండి సార్, ఇంకా ఇంకా అడ్వాన్స్డ్ కోర్సెస్ ఏం నేర్చుకుంటే బెటరు వీటితో పాటు, అంటే ఇవి కాకుండా ఇంకా?
So number of courses choose చేసుకోకుండా ఐదర్ వన్ కోర్స్ పర్టికులర్గా చూజ్ చేసుకుని చాలా డీప్గా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
అది ఇంపార్టెంట్.
హ్మ్.
డీప్గా నేర్చుకుంటే మనకు మార్కెట్ ఉంటుంది ఎప్పటికైనా సరే.
హ్మ్. హ్మ్.
సో నా దగ్గరికి వచ్చేసరికి నేనైతే డేటానే చెప్తాను.
ఓకే. ఓకే. హ్మ్.
డేటా అనేది ఎవరికి డేటా లేనిదే ప్రపంచం ముందుకే వెళ్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఇండస్ట్రీలో డేటా కావాలి.
ఓకే. ఓకే.
సో ఈ డేటాని కరెక్ట్గా మేనేజ్ చేయగలిగేది డేటా ఇంజనీరింగ్ ప్రాసెస్.
ఆహా! ఓకే.
సో గత ఫైవ్ ఇయర్స్ నుంచి మార్కెట్ వండర్ఫుల్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Next five to ten years కూడా దీని మీద మార్కెట్ బాగుంటుంది.
ఓకే. ఓకే.
కాకపోతే ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుద్దండి.
హ్మ్. హ్మ్.
ఫ్రెషర్స్కే కొంచెం లిటిల్ బిట్ లెస్ ఉంది మార్కెట్.
ఓకే. ఓకే.
కాకపోతే ఓపిక్గా ట్రై చేస్తే వస్తాయి జాబ్స్.
ఓకే. ఓకే. మీ స్టూడెంట్స్‌లో ఎవరు మంచి కంపెనీస్‌లో ప్లేస్ అయిన వాళ్ళు ఎవరైనా, వాళ్ళ ప్యాకేజెస్ ఏంటి అలా యాక్చువల్‌గా ఏమైనా చెప్తారా కొంతమంది?
ప్యాకేజ్ వచ్చేసరికి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక five hundred and forty members place అయ్యారండి ఈ కోర్స్ నుంచి, only G C P data engineer course నుంచి.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. క్లౌడ్ జీసీపీ నేర్చుకుని హ్మ్.
హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ వచ్చిందండి హైదరాబాద్లోని.
హుహు. ఓకే. ఓకే.
ఓకే, యావరేజ్ ఎక్కువ టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో వస్తుంది.
హ్మ్. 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 Okay. Okay.
So fifty four lakhs వచ్చిన అతను ఆల్రెడీ టెస్టింగ్లో జాబ్ చేస్తూ టెస్టింగ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ చేసిన తర్వాత జాబ్ పోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఏ అతను కొన్న ప్యాకేజ్ అప్పటికి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
టెస్టింగ్లో అంతకంటే జాబ్ రాదు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని he learn G C P కంప్లీట్గా two and half months three months నేర్చుకున్నాడు.
Okay. Okay. హ్మ్. హ్మ్.
So three to four offers వచ్చినాయండి.
హ్మ్. హ్మ్.
సో ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్కి జాబ్కి వెళ్ళగలిగాడు.
అబ్బా! హ్మ్.
సో కోర్సులో ఉన్న డిమాండ్ అది.
ఓకే. ఓకే. హ్మ్. నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈవెన్ దో వాళ్ళు బీటెక్ అంటే I IT background చూస్ చేసుకొని వస్తారు. కాకపోతే కొంచెం నాన్ IT jobs వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆహ్, వాటికి ఏమైనా కోర్సెస్ ఉంటాయా అలా యాక్చువల్‌గా ఏంటి?
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రావాలంటే బీటెక్కే ఉండాల్సిన నెసెసిటీ లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
BCom, B S C, M pharmacy, B pharmacy వాళ్ళు కూడా సాఫ్ట్వేర్కి వస్తున్నారు.
ఓకే. హ్మ్.
చాలామంది ఉన్నారు స్టూడెంట్స్.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి అసలు ఆ మైండ్లో ఆ డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండి కొంచెం computer softwares, Microsoft Word, Excel ఈ సాఫ్ట్వేర్స్ కొంచెం బాగా వచ్చి ఉండుంటే వాళ్ళు ఈజీగా ఏ కోర్స్ అయినా నేర్చుకుని ట్రై చేయొచ్చు.
హ్మ్. ఓకే.
కానీ మెయిన్ ప్రాబ్లం మన వాళ్ళకి ఓపిక ఉండదు.
ఓకే.
కోర్సులో జాయిన్ అయిన వన్ మంత్కి కోర్స్ అయిపోవాలి, సెకండ్ మంత్లో జాబ్ వచ్చేయాలి.
హుహు. ఓకే.
సో దానివల్ల చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, డబ్బులు కూడా వేస్ట్ చేసుకుంటున్నారు అన్నెసరిగా.
హ్మ్. ఓకే. ఓకే.
నా సజెషన్ ఏంటంటే ఒక చూజ్ చేసుకున్న కోర్సు పర్ఫెక్ట్గా రెండు మూడు నెలలు నేర్చుకోండి, ఫుల్ డే పెట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఫుల్ డే పెట్టలేకపోతే ఒక ఐదారు నెలలు టైం పెట్టుకోండి.
ఓకే.
ఐదారు నెలలు పెట్టిన తర్వాత ఇంకొక నాలుగైదు నెలలు జాబ్కి ట్రయల్స్లో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా మీ అంతటా మీరే సక్సెస్ అయ్యి సెటిల్ అవ్వగలుగుతారు.
ఓకే. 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 హ్మ్.
ఇది మీరు యాక్చువల్‌గా ట్రైనింగ్ ఫినిష్ అయిన తర్వాత ఏమన్నా అంటే జాబ్ రిఫరెన్సెస్ కానీ ఆహ్, ఏమన్నా మెయిల్స్‌కి పంపించడం, ఫార్వర్డ్ చేయడం గానీ అలాగేమన్నా హెల్ప్ చేస్తారా? వన్స్ ట్రైనింగ్ ఫినిష్ అయ్యాక.
యా, నాకు తెలిసిన కొన్ని స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయండి, కన్సల్టెన్సీస్.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళకి డేటా ఇంజనీరింగ్ సైడ్ ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, నేను నా స్టూడెంట్స్కి పంపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో అలా అలా ప్లేస్ అవుతారండి.
ఆహా!
దానికన్నా నౌకరీ నుంచే ఎక్కువ మంది ప్లేస్ అవుతారు.
Okay. okay.
Naukri, LinkedIn is more than enough.
హ్మ్. హ్మ్.
But at the same time నాకున్న నెట్వర్క్లో కూడా నేను యూజ్ చేసుకుంటున్నాను.
ఓకే. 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 నెక్స్ట్ ఈ మధ్య బీటెక్ ఫినిష్ అవ్వకుండానే చాలామంది స్టూడెంట్స్ చదువుతూ ఉండగానే కోర్సెస్ అంటే వాళ్ళ ఓ వైపు చదువుకుంటా కోర్సెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళు ఆ లెర్నింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఈ వాళ్ళకి వాళ్ళ లెర్నింగ్‌కి ఇబ్బంది లేకుండా ఏ టైప్ ఆఫ్ కోర్సెస్ చేసుకుంటే బెటరు?
యా, ఇందాక ఫస్ట్ చెప్పిన ఆన్సరేనండి.
హ్మ్. హ్మ్.
బీటెక్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఉండి చదువుతున్న వాళ్ళు మీరు బెస్ట్ నేర్చుకోవాల్సింది SQL, database SQL, ఇది నేర్చుకోండి.
హ్మ్. okay. Okay. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా టైం ఉండి ఇంట్రెస్ట్ ఉంటే పైథాన్ స్క్రిప్టింగ్ నేర్చుకోండి. బీటెక్ అయ్యి కంప్లీట్ అయ్యి బయటకు వచ్చే టైంకి ఎస్క్యూఎల్ పైథాన్ అయిపోతే డైరెక్ట్గా మీరు టార్గెటెడ్ కోర్స్ మీద ఫోకస్ చేయొచ్చు.
ఓకే.
అక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎస్క్యూఎల్ పైథాన్కి టైం వేస్ట్ అవ్వదు.
ఆ! అవునండి.
అది అది సో కానీ చాలామంది నాకు ఎస్క్యూఎల్ బీటెక్లో ఉంది, పైథాన్ ఉంది, డేటా స్ట్రక్చర్స్ ఉంది, సిఏ ఉంది అంటారు.
అవును. హ్మ్.
అక్కడ ఏం నేర్చుకోలేరు వాళ్ళు.
అవునవును.
ఏదో ఎగ్జామ్స్ రాసి పాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది తప్ప టెక్నికల్గా రియల్ టైంలోకి వెళ్ళి వర్క్ చేయడానికి సరిపోదండి.
ఓకే. ఓకే.
సో అప్పుడు సమ్మర్ హాలిడేస్ అలాగే వస్తున్నాయి, ఈ టైంలో ఇలాంటి కోర్సులు నేర్చుకోవచ్చు.
ఓకే. అవును. Okay. Okay.
But don't spend too much money on this.
హ్మ్. హ్మ్. హ్మ్.
S Q L పైథాన్కి limited అమౌంట్లో మనం తెచ్చుకోవచ్చు, ఫ్రీగా కూడా నేర్చుకోవచ్చు. నా సజెషన్ అయితే ఫ్రీగా నేర్చుకోమని చెప్తాను.
Okay. Okay. Okay.
లేదు వన్ వీక్ నుంచి ఎందుకు రాలేదని అడిగి వాళ్ళని కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేపిస్తాను.
Okay. Okay.
రెండోది ఎక్సెల్ షీట్లో నేమ్స్ రాసి ఒక్కొక్క టెక్నాలజీ ఎంతవరకు ప్రాక్టీస్ చేశారు అని వన్ టు వన్ ట్రాక్ చేస్తానండి.
Okay. Okay.
ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఇంట్రెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది.
Okay. Okay. Okay.
రెండోది ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ జాబులు వచ్చిన ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి క్లాస్లో మాట్లాడిస్తాను. అతను ఏ స్టేజ్లో నా దగ్గర జాయిన్ అయ్యాడు, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాడు, ఇప్పుడు జీరో ఎర్నింగ్ చేసేవతను ఇప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలు శాలరీ వస్తూ ఉంటే అతను ఈ ఈ ఫోర్ మంత్స్లో ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు అనేది డైరెక్ట్గా లైవ్ చూపిస్తాను.
ఇప్పుడు ఏ స్టేజ్‌లో ఉంది? ఓకే.
సో ఇది చేయటం వల్ల డెఫినెట్గా పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది.
అవునవును.
అండ్ దీంతోపాటు నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ని కొన్ని మైండ్ సెట్ రిలేటెడ్ బుక్స్ చదివిస్తాను.
ఓకే. ఓకే.
అక్కడ నా ఇన్స్టిట్యూట్లో కూడా రాగానే బుక్స్ ఉంటాయి ఒక ఐదారు, ఓకే, ఆ బుక్స్ చదివిస్తాను.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ మైండ్ సెట్ ఎలా రావాలి, థింకింగ్ మ్యాజిక్ ఆఫ్ థింకింగ్, అలా కొన్ని బుక్స్ ఉన్నాయండి, సీక్రెట్ అని. ఆ బుక్స్ చదవడం వల్ల ఏంటంటే వాళ్ళకి మైండ్ సెట్ చేంజ్ అవుద్ది డెఫినెట్గా.
ఓకే. హ్మ్.
ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు, అందరూ పాజిటివ్గా ఉండాలని లేదు.
హ్మ్. యెస్.
సో ఆ పాజిటివిటీ రావడం కోసం అది కూడా చేపిస్తాను. అంటే నేను చెప్పిన పాయింట్స్ అన్ని ట్రైనింగ్ సంబంధం లేదు, కానీ ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలంటే ఒక టెక్నికల్ స్కిల్ ఉంటే సరిపోదు.
ఓకే. అవును. ఓకే.
సో దానికోసం నా టీంతో హెల్ప్ తీసుకుని ఇవన్నీ చేపిస్తాను. తర్వాత వీక్లీ మాక్ ఇంటర్వ్యూ చేపిస్తాను.
Okay.
Interviews real interview attend అవుతున్నప్పుడు కూడా రెజ్యూమ్ ఎలా ఉండాలి, నౌకరీ ఎట్లా పెట్టాలి, ఇవన్నీ నేను గైడ్ చేస్తాను.
ఓకే.
చేసిన తర్వాత కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను నా స్టూడెంట్స్ని, Please fail first five interviews.
Okay. Okay.
Five interviews fail అవ్వమని చెప్తాను.
<giggles>
దానివల్ల ఫెయిల్ అయినప్పుడు కూడా ఫస్ట్ ఇంటర్వ్యూకి సెకండ్ ఇంటర్వ్యూకి కూడా ఏం చేయాలో కూడా నేను ప్రాసెస్ చెప్తాను.
ఆహా! ఓకే.
సో దానివల్ల ఫైవ్ ఇంటర్వ్యూస్ అయ్యే టైంకి they will become good, skill పెరుగుతుంది.
Okay. హ్మ్.
సో ఫియర్ అనేది పోతుంది. తర్వాత ఫిఫ్త్ ఇంటర్వ్యూ నుంచి టెన్త్ ఫిఫ్టీన్త్ ఇంటర్వ్యూ లోపు జాబ్ కొట్టేస్తున్నారు.
ఓకే. ఓకే.
సో మార్కెట్ అంటారా బాగుంది, కాల్స్ బాగున్నాయి గూగుల్ క్లౌడ్కి.
హ్మ్.
సో ఆ ప్రాబ్లం అయితే నా నాకు లేదు.
హ్మ్.
నా వారాహిలో ఎస్పెషల్లీ ఈ కోర్స్ నేర్చుకుంటే కాల్స్ వస్తాయా, జాబ్ వస్తానే ప్రాబ్లం అస్సలు లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మార్కెట్ బాగుంది. మీకు డిమాండర్స్ వర్సెస్ సప్లై తీసుకుంటే గూగుల్ క్లౌడ్ డేటా ఇంజనీరింగ్కి ఉన్న డిమాండ్కి తగ్గ సప్లై లేదు బయట.
ఆహా! హ్మ్.
ఓకే, సో నేను సప్లై పెంచుతున్నా, అది ఆర్గానిక్గా పెంచుతున్నా.
ఓకే. ఓకే. హ్మ్. యెస్.
ఏదో వన్ వీక్ క్లాసులు చెప్పేసి ఈ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వెళ్ళిపోయి అక్కడ వెళ్ళిన తర్వాత జాబ్ పోగొట్టుకోవడం, ఆ ఆ కాన్సెప్ట్ కంప్లీట్ విరుద్ధం నేను.
ఓకే. ఓకే.
ఓకే, అందుకే నేను కూకట్పల్లిలో పెట్టాను ఇన్స్టిట్యూట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో దీనివల్ల ఏంటంటే నాకు లాస్ట్ త్రీ ఇయర్స్లో five hundred and forty members place అయ్యారు. ఇప్పటికీ కూడా నేనేం మార్కెటింగ్ చేయకోకుండా వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా వచ్చిన స్టూడెంట్స్ జాబ్ కొట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ రిలేటివ్స్కి చెప్పి వాళ్ళ ద్వారా స్టూడెంట్స్ వస్తున్నారు.
ఓకే.
సో ఆ విధంగా కంప్లీట్గా ఒక పర్సన్ జీరో వచ్చిన పర్సన్ని హండ్రెడ్ పర్సెంట్ స్కిల్డ్ చేసి సక్సెస్ చేసే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను.
ఓకే. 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 ఇది యాక్చువల్‌గా ఈ మీరు చెప్పే ఇప్పుడు కోర్స్ నేర్చుకోవడానికి ఎన్ని ఎన్ని మ- ఎన్ని ఎన్ని డేస్ పడతది యాక్చువల్‌గా?
ఇనిషియల్గా వచ్చి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పెట్టేదండి స్టార్టింగ్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత మార్కెట్ని బట్టి కోర్స్ కంటెంట్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి సెవెంటీ డేస్ పడుతుంది.
Seventy days. Okay. Okay.
Seventy days సెవెంటీ డేస్లో వాళ్ళతో రియల్గా ఒక యూస్ కేసెస్ చేపిస్తాను.
హ్మ్. హ్మ్.
And mock interviews anyways every week జరుగుతూ ఉంటుంది.
ఓకే.
జూమ్లో కూడా మాక్ ఇంటర్వ్యూస్ చేపిస్తాను.
హ్మ్.
ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యే వరకు ఇంచుమించుగా seventy five to eighty days పడుతుంది.
ఓకే.
ఎయిటీ డేస్ నేర్చుకున్న తర్వాత అక్కడి నుంచి జాబ్ కొడతాక ఇంకొక వన్ టు టూ మంత్స్ పడుతుంది.
ఓకే. ఇన్ కేసు ఏదన్నా పర్సనల్ విషయాల వల్ల ఏదన్నా క్లాస్ మిస్ అవుతే వాళ్ళని ఎలాగ మీరు మళ్ళీ ఫాలో అప్ చేసుకునేలాగా ఎలా చేస్తారు ఇది?
ఇక ఇది బేసిక్గా జరిగేదండి.
హ్మ్.
చాలామంది ఏదో ఒక ఇష్యూని మిస్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
నా క్లా ప్రతి క్లాసు రికార్డింగ్ చేస్తానండి.
ఓకే.
క్లాస్ జరుగుతున్నప్పుడు క్లాస్ అయినా విత్ ఇన్ టూ అవర్స్లో రికార్డింగ్ వెళ్ళిపోతుంది.
ఆహా!
వాళ్ళు మార్నింగ్ ఎవరైనా క్లాస్ మిస్ అయినా ఈవినింగ్ ఆ రికార్డింగ్ చూసి next day morning class connect అయిపోవచ్చు.
ఓకే. ఓకే.
ఇన్ కేసు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉండి ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉండి ఒక వన్ వీక్ టెన్ డేస్ రాలేదనుకోండి, కంప్లీట్గా అవుట్ ఆఫ్ స్కోప్కి వెళ్ళిపోతారు, కనెక్ట్ అవ్వలేరు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి నేనేం చేస్తానంటే నెక్స్ట్ ఇమీడియట్గా స్టార్ట్ అయ్యే బ్యాచ్ ఉంటుంది కదా నెక్స్ట్ మంత్, ఆ బ్యాచ్లోకి పంపించేస్తాను.
హ్మ్. ఆహా!
నా దగ్గర ఒక్కసారి జాయిన్ అయితే ఫీజు కట్టి ఎన్ని బ్యాచెస్ అయినా వినొచ్చు, జాబ్ కొట్టే వరకు నా నుంచి సపోర్ట్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఇంకా ఆ ప్రాబ్లం లేదండి.
హ్మ్.
రికార్డింగ్స్ ఉంటుంది, రికార్డింగ్ అవ్వకపోతే పర్సనల్గా నాకు నా టీం నుంచి హెల్ప్ ఉంటుంది.
హ్మ్.
అది కూడా సరిపోకపోతే నెక్స్ట్ బ్యాచ్కి వెళ్ళిపోయి వినొచ్చు.
ఓకే. ఓకే.
మహా అయితే వన్ మంత్ లేట్ అవుద్ది, బట్ పర్ఫెక్ట్గా బయటకు వెళ్తాడు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే. అయితే ఇది ఇది కోర్సులు నేర్చుకోవడానికి ఏమైనా ఏ ఏ నాన్ IT నుంచి కూడా వస్తున్నారు కదా చాలామంది. ఏదన్నా ఏజ్ ఏమైనా ఉంటుందా? ఇది నాకు ఫస్ట్ నుంచి ఉన్న డౌట్. <chuckles> ఈ ఏజ్ వాళ్ళు నేర్చుకోకూడదని ఏమైనా ఉందా?
అట్లా ఏం లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కరెంట్ బ్యాచ్లో కూడా ఇద్దరు ఉన్నారు నాకన్నా పెద్దవాళ్ళు.
ఓకే.
ఓకే, వాళ్ళకి ఇండస్ట్రీలో twenty twenty two years experience ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, ఏజ్ అనే అసలు ఇష్యూ లేదు, ఎందుకంటే అప్స్కిల్లింగ్ కదండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
ఓకే ఓకే
క్లౌడ్ కొత్తగా వచ్చింది మార్కెట్లోకి, డేటా, artificial intelligence, data, ఇవన్నీ న్యూ థింగ్స్.
ఉమ్. వాళ్ళు నిజంగా తీసుకుంటాయి కంపెనీలు అంత ఏజ్ ఉన్న వాళ్ళు?
తీసుకున్నాయండి, తీసుకున్నాయి.
ఉమ్,
ఇప్పుడు యాభై నాలుగు లక్షల ప్యాకేజ్, అరవై లక్షల ప్యాకేజీలు ఇస్తున్నారంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇస్తారు కదా, ఆ ప్రాబ్లం అయితే లేదు.
ఉమ్. ఓకే ఓకే ఉమ్. ఓకే ఓకే
హైదరాబాద్లోనే నా స్టూడెంట్ ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఒక నలభై ఐదు లక్షలు జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఇంచుమించుగా యాభై అరవై ఐదు లక్షలు జాయిన్ అయ్యారు ఇంకో కంపెనీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత.
ఓకే ఉమ్,
అది హైదరాబాద్లో అంత ప్యాకేజ్ వస్తున్నాయంటే ఆలోచించండి.
ఉమ్.
మార్కెట్ ఉంది, డిమాండ్ ఉంది.
ఓకే ఓకే
ప్లస్ ఇదే కోర్స్ చాలామంది ట్రై చేశారు చెప్దామని, ఒక మూడు నాలుగు బ్యాచ్లు చెప్పారు, వదిలేశారు.
ఉమ్. ఓకే ఓకే ఉమ్.
చాలా డెడికేషన్ కావాలండి. నేను ఫుల్ ఫ్లెజ్డ్గా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు నాకు ఇదే జీవితం అన్నట్టుగా నేను చేస్తూ ఉంటాను. నాతో పాటు సెవెన్ మెంబర్స్ టీం ఉంది. సో అందరూ కూడా డెడికేటెడ్గా పనిచేస్తారు. సో ఎక్కడ గ్యాప్స్ లేకుండా మేము చేసుకెళ్తున్నాం, దానివల్ల రిజల్ట్ వస్తుంది.
ఓకే ఓకే సో ఇదండి వారాహి క్లౌడ్ టెక్నాలజీస్ ఫౌండర్ సతీష్ పంతుల గారి ఇంటర్వ్యూ. మరో IT related person ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం.